ఆషాఢ మాసం పురస్కరించుకుని మెదక్ జిల్లా ఏడుపాయలమ్మవారు శాకంబరిగా దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల దేవస్థానం ఆషాఢ మాసం మొదటి ఆదివారం పురస్కరించుకుని అలంకరించి భక్తులకు దర్శనమిస్తున్నాము. అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వలన లోకమంతా సస్యశ్యామలంగా అందరూ క్షేమంగా ఉండి పాడి పంట మంచిగా పండి ఈ అలంకరణ వలన వర్షాలు అధికంగా పండుతాయని తెలిపారు.
దుర్గానమస్తు వన దుర్గానమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు బాలానేత్య జోడమందాయి మంగళం వనదుర్గా భవానీ నమః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతాకి. ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభుగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మొదటి ఆదివారం అమ్మవారికి ఉదయాన్నే నాలుగు గంటలకు విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి శాకాంబరి దేవి రూపంలో అన్ని రకాల కూరగాయలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ యొక్క అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వల్ల లోకమంతా కూడా సస్యశ్యామలంగా, అందరూ కూడా క్షేమంగా, పాడి పంట వ్యవసాయము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి. అదేవిధంగా ఆషాఢ మాసం లోపల ఈ యొక్క శాకాంబరి అమ్మవారి అలంకరణ చేయడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు గాని అన్నీ కూడా తొలగిపోయి వర్షాలు అధికంగా పడతాయని చెప్పి శాస్త్ర వచనము. ఉదయం నుండే కూడా ఈ యొక్క ఏడుపాయలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఉదయాన్నే వచ్చి మంజీరా నది పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క ఏడుపాయల వనదుర్గా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా దినదినాభివృద్ధిగా ఇక్కడ అభివృద్ధి చెంది విలసిల్లుతున్నది. వనదుర్గా మాతాకి జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!